శివరాత్రి అనే పేరుతో అర్ధరాత్రి 12 గంటలకి నేను స్వేచ్ఛగా అవతరించాను. ఈ కాలము లింగోద్భవ కాలము అన్నాడు ఈశ్వరుడు. అరుణాచలంలో జ్యోతిలింగంగా, జ్యోతిర్లింగంగా, అగ్నిలింగంగా వచ్చాను. ఈ 12 గంటలకి లింగోద్భవ కాలం ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఈ మహాశివరాత్రి పర్వదినం నాడు మీరంతా యథాశక్తిగా ఉపవాసం చెయ్యండి. పగలంతా నన్ను అర్చించండి. రాత్రి మాత్రం 12 గంటలకి లింగోద్భవ కాలంలో అభిషేకం చేసి పూజించండి. జన్మానికో శివరాత్రి అని సంవత్సరానికి ఒక్కరోజు నా లింగాన్ని మీరు అర్చించలేరా? అలా అర్చిస్తే మీరు నాతో సమానులవుతారు. నాయనలారా, బ్రహ్మ విష్ణువులారా, లోకానికి మీ ద్వారా ఒక సత్యాన్ని చాటుతున్నాను. అర్ధరాత్రి 12 గంటల వేళ లింగోద్భవ కాలములో ఎవరైనా సరే నా లింగాన్ని పూజించి నన్ను దర్శనం చేసుకుంటే అటువంటి వారికి మూడవ కన్ను వస్తుంది, 5 తలలు వస్తాయి, 10 చేతులు వస్తాయి, శరీరంలో సగభాగంలో స్త్రీ చేరుతుంది. అంటే అర్థమైందా మీకు? శరీరంలో సగభాగంలో స్త్రీ చేరాలంటే అర్థం ఏంటి? అర్ధనారీశ్వరుడు అయిపోవాలి, శివుడు అయిపోవాలి. అంటే శివరాత్రి నాడు అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవ కాలంలో ఈశ్వరుణ్ణి అభిషేకించినప్పుడు చూస్తున్నా ఆ సమయంలో అక్కడ ఉన్న అటువంటి వాడు శివుడిలో శరీరంలో కలిసిపోతాడు. అప్పుడు వాడు అర్ధనారీశ్వరుడు అవుతాడు. 3 కళ్ళు వస్తాయంటే అది వాడి అర్థం, శివుడు అయిపోతాడు. వాడికి పంచముఖాలు వస్తాయంటే శివుడు అయిపోతాడు. 10 భుజాలు వస్తాయంటే శివుడు అయిపోతాడు. మనం శివుడిలో ఐక్యమైపోవాలంటే, సాక్షాత్తు శివస్వరూపులం అవ్వాలంటే శివరాత్రి కంటే గొప్ప పర్వకాలం మరొకటి లేదు, తిథి లేదు. సరిగ్గా అర్ధరాత్రి 12 గంటల వేళ మీరు ఎప్పుడూ కూడా శివ ఆలయానికి వెళ్ళండి.